హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే ఫ్యామిలీ మొత్తం కలిపి అయితే నూకాల తల్లి గుడికి అయితే వెళ్తున్నాము. ముందుగా ఇంటికాడ అయితే దీపం పెట్టేసింది అమ్మ, ఉపవారం పెట్టి తర్వాత అరటిగెల అవన్నీ కొన్నది. గుడికి అయితే వచ్చేసాము. మా పిన్ని అయితే ఇలా చీరలన్నీ కూడా రౌండ్గా చుడుతుంది. దాని మీద బిందె పెట్టి అందులోని పసుపు నీళ్ళు వేపాకులు పెట్టి ఇలా తల్లికి పెడతారు. తర్వాత అయితే దీపాలు అయితే పెట్టేశారు. పెట్టేసిన తర్వాత అందరం అయితే దేవుడికి అయితే మొక్కుతున్నాము. ఇంకా అయితే గుడి లోపలికి వెళ్ళలేదు, బయటనే. ముందైతే కోడినాటి కోస్తాము. కోడినాటి కోయడానికి మా నాన్న గురించి అయితే చూశారు. మా నాన్న కనిపించలేదని వీళ్ళే కోస్తారు. మా నాన్న అయితే ఒక శాంపుల్ వేయడానికి వెళ్ళి వచ్చేసాడు. అంతలోపు మా తమ్ముడాలు అయితే మా చెల్లి ఫోన్ అయితే తీసి దాచారు. ఆ ఫోన్ గురించి అయితే ఎతుక్కుంటుంది. మా తమ్ముడాల దగ్గర ఎప్పుడు ఫోన్లు పోతాయి. ఎందుకంటే ఫోన్ అయినా పోద్ది, లేకపోతే దాని లాక్ అయినా మార్చేస్తారు. అది ఓపెన్ చేయడానికి మనం నానా ఇబ్బందులు పడాలి, వాళ్ళు బతిమాలుకోవాలి చాలానే. లాస్ట్కి అయితే ఈవినింగ్ అయితే ఇచ్చారు, అప్పటి వరకు ఇవ్వలేదు, పాపం ఏడిపించేశారు. గుడి బయటనైతే దేవుడికి దండం పెట్టేసిన తర్వాత, ఉపారాలాంటి పెట్టేసిన తర్వాత మేమైతే గుడి లోపలికి అయితే వెళ్తున్నాము. మేమైతే ఎండలో కాలిపోయేలాగా మరీ వెళ్తున్నాము, కాలు కాలిపోతున్నాయి కిందన. వీళ్ళు చూడండి బ్రెయిన్ బాగా ఉపయోగించారు, ఇలా నీళ్ళలోంచి వస్తున్నారు. మాకు అంత బ్రెయిన్ లేకుండా పోయింది. టికెట్స్ అయితే తీసుకున్నాము. ఈచ్ వన్కి అయితే 10 రూపీస్. లోపలికి అయితే ఎంటర్ అయ్యాము. మేము చిన్నప్పటి నుంచి కూడా ఫ్యామిలీ మొత్తం కలిపేసి ఈ గుడికే వస్తామండి. ఇది కసింకోట నూకాల తల్లి గుడి. అనకాపల్లిలోని కూడా ఎక్కువ మంది వెళ్తారు, కానీ మేమైతే మా ఊరు మొత్తం కూడా కసింకోట నూకాల తల్లి గుడి కాడికే వస్తారు. మేమైతే కొత్త అమావాస్య అయిపోయిన తర్వాత గుడికి వెళ్ళాం కాబట్టి గుడి అయితే ఖాళీగానే ఉంది, లేకపోతే ఫుల్ క్రౌడ్ ఉంటుంది. ఎందుకంటే చుట్టుపక్కల ఊర్లో అందరూ కూడా ఇలాగే వంటలు చేసుకోవడానికి ఇక్కడికి వస్తారండి ఫ్యామిలీ మొత్తంతో. ఇలా ఫ్యామిలీ మొత్తం కలిపి ఒకే దగ్గర ఉంటే చాలా బాగుంటుంది కదండి. మాదైతే పెద్ద ఫ్యామిలీ అండి. మా మామకైతే నలుగురు కొడుకులు, ఇద్దరు కూతుర్లు అండి. మొత్తం అందరం కూడా వచ్చారు. మా ఆయన మిస్ అయ్యాడు, కొంచెం పని మీద బయటికి వెళ్ళారు. ముందైతే బయట ఆ కొబ్బరికాయ అయితే కొట్టేస్తామండి. ఇక్కడ అయితే తల్లికి మొక్కేసుకొని కొబ్బరికాయ కొట్టేసి లోపలికైతే వెళ్ళిపోయాము లైన్లోని. మేమైతే ఇలా ఫ్యామిలీ మొత్తం చాలా బాగా ఎంజాయ్ చేస్తామండి. ఫుల్ యాక్టివ్గా ఉంటారు మా వాళ్ళందరూ కూడా. మేమైతే గుడికి అయితే ముందే రావాల్సింది, కానీ రావడానికి అవ్వలేదు. ఎందుకంటే అందరికీ కూడా వీలు అవ్వాలి కదండి, అందుకని రావడానికి అవ్వలేదు. ముందు పోతురాజు స్వామికి అయితే దండం పెట్టేసుకున్నాము. ఇలా గుళ్ళోకి ఎంటర్ అయిన తర్వాత మా పాప చేత అయితే గంట కొట్టేస్తుంది మా చెల్లి అయితే. ముందైతే ఇంకో బ్యాచ్ ఉందండి, వాళ్ళకైతే పూజ చేస్తున్నారు. వాళ్ళు అయిపోయిన తర్వాత మా పూజ చేస్తానన్నారు, అందుకని అంతలోపు మేము వీడియోలు అయితే తీసుకుంటున్నాము. నూకల తల్లి గుడి దగ్గర అయితే ఆదివారం లక్షవారం అస్సలు ఖాళీ ఉండదండి. ఆ 2 రోజులు కానీ వెళ్ళాం అనుకో మనం ఎక్కువసేపు లైన్లో ఉండాలి. మా పిల్లలకైతే ఇలా బయటికి రావడం చాలా ఇష్టం అండి, చాలా సరదాగా తిరుగుతారు. ఇప్పుడు మనం తెచ్చుకున్న కొబ్బరికాయలు, చీర అవన్నీ కూడా పంతులు గారికి ఇస్తే పూజ చేస్తారండి. తల్లిని మనస్ఫూర్తిగా ఏం కోరుకున్నా కూడా నెరవేరుస్తుందండి.
రీసెంట్గానే మా ఆయన నేను కూడా వచ్చామండి. మొన్న ఉగాదికి అయితే ఈ నూకాల తల్లి గుడికి అయితే వచ్చాము. చూడండి, తల్లికి అయితే హారతి ఇస్తున్నారు. మేము హారతి అయితే తీసుకున్నాం, మీరు కూడా తీసేసుకోండి. మనం గుడికొచ్చి ముందు చేసి ఎంత చిరాగ్గా ఉన్నా తల్లి దర్శనం అయిన తర్వాత మొత్తం అంతా పోతుందండి. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మా వాళ్ళందరూ గ్రూప్ ఫోటో తీసుకోవడానికి అయితే నించుంటున్నారు. నా ఫోన్ కూడా తర్వాత అయితే మా తమ్ముడు వాళ్ళు దాస్తారు. ఇంకా ఫుడ్ తిన్నప్పుడు అటు మేము వీడియో తీయడానికి అవ్వలేదు. తర్వాత ఫుడ్ అటు తినేసిన తర్వాత జల్దీ ఫైవ్ అయితే ఆడేసుకున్నాము. ఫుడ్ అయితే మేము ఇంటికాడ నుంచే ప్రిపేర్ చేసుకొని తెచ్చేసుకున్నామండి. తర్వాత అయితే గేమ్ ఆడుకొని ఇంటికైతే.